Audio Jungle.
దీనివల్ల ఇంకో లారీ వచ్చేదానికి అవకాశం ఉందా? ఇట్టే పోవాలి మళ్ళీ. అది
మన లారీ యూనియన్, మన లారీ డాక్టర్లు కూడా మా కార్మికులు హాస్పిటల్కి కూడా పోయి ఆ దుమ్మంతా ఎగిరి జరిగింది. అయితే ఈ రోజు కూడా ఎటువంటి అదేవిధంగా రైల్వే వాళ్ళు వచ్చినప్పుడల్లా మీకు బాత్రూములు కట్టిస్తాము.
ప్రయత్నం చేస్తాను. Thank you. పెట్టడం జరిగింది.
వెనకాల రోడ్డు కూడా డెవలప్.
తప్పకుండా
దాన్ని వాయిస్.
అందరికీ పడుగుపాడు రైల్వే గూడ్స్ షెడ్లో ఫర్టిలైజర్సు, ఫుడ్ గ్రెయిన్స్, రేకులు నెలకి కనీసం అంటే 25 నుంచి 30 రేకులు వస్తూ ఉంటాయి.
కోర్టు కాడికి ఉండమని వస్తాను.
ఇక్కడ మాకు పలు సమస్యలు ఉన్నాయి. ఎక్కడైతే మనం ఇప్పుడు మీటింగ్ పెట్టుకొని మాట్లాడుతున్నామో ఇక్కడ ఎటువంటి వసతులు కల్పించకుండానే వ్యాగన్లు తీసుకొచ్చి పెడతా ఉన్నారు. ఈ పడుగుపాడు గూడ్స్ షెడ్ 24 గంటలు పనిచేసే గూడ్స్ షెడ్. కానీ ఇక్కడ ఉదయం 7 గంటల నుంచి రాత్రి 7 గంటలకి మన పని క్లోజ్ అవుతుంది. కానీ డీసీలు వచ్చేసి మీటర్ తిరుగుతూ ఉంటుంది. డీసీ అంటే డెమరేజ్ ఛార్జెస్ మీటర్ తిరుగుతూ ఉంటుంది. మేము ఎన్నోసార్లు రైల్వేస్కి మొరపెట్టుకున్నాము ఆ సమస్యల్ని. మేము రిక్వెస్ట్ చేసాము, ఈ లైన్కి వసతి లేదు, క్లియర్ చేసేదానికి చాలా ఇబ్బందులు ఉన్నాయి, దయచేసి మీరు రేక్ ప్లేస్మెంట్ పెట్టొద్దని చెప్పాము. అయినా కానీ నిర్దాక్షిణ్యంగా మేము అక్కడే పెడతాము, మీరు చేసే తీరాలని చెప్పి పెట్టారు. దీన్ని జాయింట్ కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళాము. రైల్వే అఫీషియల్స్ ఎవరూ స్పందన లేదు. జాయింట్ కలెక్టర్ గారు రైల్వే అధికారుల దృష్టికి తీసుకొచ్చి మొన్న మధ్యాహ్నం 2 గంటలు పెట్టిన రేకుని నిన్న 3 గంటలకి ఇక్కడి నుంచి షిఫ్ట్ చేసి వేరే లైన్కి పెట్టడం జరిగింది. ఇప్పుడు కూడా క్లియరింగ్ జరుగుతూ ఉంది. అంటే గత 48 గంటలకి మాకు ఒక గంటకు వచ్చేసి 6,500 రూపాయల లెక్కన 48 గంటలకి డెమరేజ్ చేస్తారు. Criminal waste. Suppose ఇక్కడ మేము చేయగలిగి ఉంటే తప్పకుండా చేస్తాము. ఈ రోడ్డు డెవలప్ చేయకుంటే ముందు 5 సంవత్సరాల క్రితము ఇక్కడ కూడా రేకులు క్లియర్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఏమైంది, రైల్వే లైన్స్, ఎలక్ట్రికల్ లైన్స్ తీసుకొచ్చి పెట్టారు. ఇక్కడ స్తంభాలు అడ్డం వచ్చాయి, చెట్లు అడ్డం ఉన్నాయి, రోడ్డు వెడల్పు చేయలేదు. ఇక్కడికి వచ్చే ఎంట్రన్స్ ఒక్క ట్రక్ మాత్రం ప్రవేశ మార్గం ఉంది. అదే మార్గంలో తిరిగి లోడ్ చేసుకున్న బండ్లు తిరిగి వెనక్కి పోవాల్సిన పరిస్థితి ఉంది. దానివల్ల మాకు లారీలు ఓనర్స్ కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు.
గత 10-15 సంవత్సరాల ముందు ఈ ఆంధ్రప్రదేశ్లోనే ఈ పడుగుపాడు గూడ్స్ షెడ్డు ఎక్కువ రవాణా చేసినటువంటి, సరుకు రవాణా చేసినటువంటి ప్రాంతంగా చరిత్ర ఉంది. గతంలో ఉన్నటువంటి సిజేఎస్లు కూడా మేము చెప్పినప్పుడు ఏదైనా ఇబ్బంది ఉంటే వెంటనే స్పందించేవారు, దానికి అనుగుణంగా మాకున్న ఇబ్బందుల్ని క్లియర్ చేసేవాళ్ళు. అయితే దాదాపు ఈ 5 సంవత్సరాలుగా బాగా ఇబ్బందిగా ఉంది. ఇక్కడి నుంచి మేము లారీ యార్డు నుంచి వెహికల్ ఇక్కడికి రావాలి అని అంటే ఒక్క లారీ కానీ ఇక్కడ కానీ లోడింగ్కి పెడితే రెండో లారీ పక్క నుంచి వచ్చేది కాదు. గతంలో 25 లారీలు ఇట్లా లైన్లో పెట్టినప్పుడు మళ్ళీ ఇంకొక 50 లారీలు కూడా వచ్చి రెడీగా ఉండేది రవాణా చేసేదానికి, సరుకు లోడింగ్ చేసేదానికి. గతంలో ఉన్నటువంటి ఇబ్బందుల్ని, అప్పుడు ఉన్నటువంటి సౌలభ్యాన్ని దృష్టిలో పెట్టుకుంటే ఈరోజు లారీ ఓనర్ ఇక్కడికి వచ్చి ఒక లోడ్ ఎత్తుకోవాలి అని అంటే ఒక బండి కానీ పెట్టినప్పుడు రెండో బండి పక్క నుంచి వెళ్ళాలంటే దిగబడిపోవడం, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ గడ్రస్ వెంటనే పైకి లేసి టైర్లు పగలడం, లేదా ఎవరైనా పక్కనుంటే వాళ్ళ మీద పడడం, ఇవన్నీ ఇబ్బంది పడతా ఉన్నాం. గతంలో అందరి దృష్టికి తీసుకొని వచ్చాం. మేము కూడా లారీ అసోసియేషన్ నుంచి మా కాంట్రాక్టులు అడిగినటువంటి లెటర్లు కానీ, అదేవిధంగా రైల్వేస్ వాళ్ళకి కానీ, కలెక్టర్ గారికి కానీ కూడా పెట్టున్నాం. అయితే ఏది కూడా ఈరోజు ఈ 5 సంవత్సరాలుగా ఒక్క పని కూడా ఏది చేయలేకపోయారు. దానిలో భాగంగా మేము మొదట మాకు బాగా ఇబ్బంది ఏంటంటే ఈ రైల్వే గేట్ పక్కన ఉన్నటువంటి ఈ పక్కన స్కూటర్ షెడ్లు అవి చెడిబడి ఉన్నాయి. అక్కడ లారీలు పెట్టినప్పుడు అక్కడి నుంచి ఇటు తిరిగేటప్పుడు అక్కడ లారీలు ఏదైనా పెట్టుంటే వాళ్ళతోటి సమస్య, గేట్ తీసినప్పుడు మా లారీ లాగినప్పుడు ట్రాఫిక్ ఇబ్బందిగా ఉంది. అది క్లియర్ చేయమని చెప్పాం గతంలోనే. వాళ్ళు అప్పుడే చేయిస్తాం, ఇది మా స్థలమేనా, అసలు ఏ ఉండవు, చాలా ఫ్రీగా చేస్తా ఉన్నారు, ఇంతవరకు లేదు. పోతే ఇక్కడ ఇవన్నీ వేసిన తర్వాత మేము చెప్పాం వాళ్ళ దృష్టికి, ఇక్కడ లారీలు రావాలంటే ఇబ్బందిగా ఉంటుంది, రెండో విధంగా అక్కడి నుంచి ఎంట్రీ ఉంది కానీ ఎగ్జిట్ లేదు, మళ్ళీ అక్కడ లోడ్ ఎత్తుకున్నామని ఎంటీ బండి వెనక్కి వచ్చే పరిస్థితి లేదు, కేవలం లోడ్ బండి అయితే అసలు రాదు అని చెప్పి కూడా చెప్పాం. అయినా ప్రయోజనం లేదు. దీని మీద ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేసి ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మీ ద్వారా అందరికీ తెలియజెప్పాలని, మా యొక్క ఇబ్బందుల్ని మీరు కూడా అధికారుల దృష్టికి తీసుకురావాలని.
ఇప్పుడు మా ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు ఇక్కడ రైల్వే అధికారులు గత రెండు సార్లు వచ్చి రైల్వే అధికారులు గత రెండు సార్లు వచ్చి టీం వచ్చి మీ సమస్యలన్నీ మేము తీరుస్తాము, మీకు రూమ్ కడతాము, మీకు వసతులన్నీ కల్పిస్తాము మీకు లేబర్కి అని చెప్పని చెప్పడం జరిగింది. అట్లాగే ఆ ఫ్రంట్ మెయిన్ ఎంట్రన్స్లో ఆ ఎంక్రోచ్మెంట్ ఉండి అక్కడ కొట్లన్నీ కట్టేసి లారీలు తిరిగేదానికి కూడా ప్లేస్ లేకుండా చేశారు. ప్లస్ రైల్వే గేటు వేసినప్పుడు ఆటోలు, బైక్లు, కార్లు ఆగినప్పుడు మా లారీలు వచ్చేదానికి కూడా ఎంట్రీ పాయింట్ లేదు ఇక్కడ. సో చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నాము. రైల్వే అధికారులు ఏంటంటే మీరు ఏడన్నా మీరు జావు జావండి, మేము ఇక్కడే పెడతాము, మాకు ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి పైన నుంచి, మీరు చేయాల్సిందని చెప్పని నిరంకుశత్వంగా ఇక్కడ వ్యాగన్ పెట్టి మమ్మల్ని క్షోభకు గురి చేసి మమ్మల్ని ఈ మా వర్కర్స్ని ప్లస్ లారీ అసోసియేషన్, లారీ యజమానులు అందరిని కూడా షో పెట్టి నానా నరకయాతన పెడుతున్నారు. ఇది సరైన పద్ధతి కాదని మేము రైల్వే అధికారులకి చాలాసార్లు విన్నవించుకున్నాము. అయినా కానీ మా రోదన అరణ్య రోదనలాగా వాళ్ళు పెడచెవిన పెట్టి ఏమి పట్టించుకోకుండా కనీసం ఈ స్తంభాలు రిమూవ్ చేయలేదు. వెనకాల రోడ్డు ఇంకోటి కూడా వేయచ్చు, ప్లేస్ చాలా ఉంది. ఆ రోడ్డు కూడా కన్స్ట్రక్ట్ చేయకుండా ఈ ఒక్క రోడ్డు వేసి ఒక లారీ పోతే మళ్ళీ రెండో లారీ పోయేదానికి లేదు. ఆ లారీ లోడ్ అయ్యేదాకా ఇంకో లారీ వెయిట్ చేయాల్సి వస్తుంది. డెమరేజెస్ కూడా కట్టుకోలేని పరిస్థితి వస్తుంది మాకు. అంటే ఒక 4 అవర్స్లో క్లియర్ చేస్తుంది, 7 అవర్స్ 8 అవర్స్ పట్టే పద్ధతి ఉన్నది. దీన్ని మేము ఖండిస్తున్నాము. తక్షణమే రైల్వే అధికారులు స్పందించి మా సమస్యలు అన్ని పరిష్కరించేదాకా ఈ పక్క వ్యాగన్ ప్లేస్మెంట్ చేయొద్దని మేము విన్నవించుకుంటున్నాము.